ఓల్డ్ లైఫ్ ఎక్స్పీరియన్స్ కొన్ని ఆలోచన చేసినప్పుడు ఇన్స్పిరేషన్ కోసం మనకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ క్రమంలో భాగంగానే ఒక చిన్న స్టోరీ చెప్తా. ఈ స్టోరీ చెప్పినప్పుడు దాంట్లో ఉన్నటువంటి పరమార్థం మనం అర్థం చేసుకోవాలి. వాటికి మాటలు లేవు, కానీ వాటి భావాలను మనం మాట్లాడుకుందాం. ఒక కుందేలు అడవిలో దాని ఆహారం కోసం వెళ్ళింది. అనుకోకుండా ఈ కుందేలు ఆహారం కుందేలుకు దొరికింది, తిందామని వెళ్ళింది. ఇంతలోకే కుక్క ఆహారం కూడా కుక్క కనపడింది, ఇది కూడా తిందామని మొదలుపెట్టింది. ఈ కుక్క ఆహారం ఏంది? కుందేలే. ఓకేనా? ఇప్పుడు ఈ కుందేలు దాన్ని చూ ఈ కుందేలుని ఆ కుక్క చూసి తరుముకోవడం మొదలుపెట్టింది. పరిగెత్తుకుంటే ఈ కుక్క రావడాన్ని ఈ కుందేలు గమనించి దాని ఆహారం తినటం మానేసి ఎప్పుడైతే ఈ కుక్క తరుముకుంటుందో ఈ కుందేలు పారిపోతుంది. అల్లంత దూరంలో కుందేలు కనబడుతుంది. ఈ కుక్క చూసి పట్టుకుందామని దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక్కసారి అలా పట్టుకునే సమయానికి ఈ కుందేలు దొరికిపోయిందిరా అనుకుంటున్నాం, కానీ ఒక్క సెకండ్ కదా అలా టక్మని ఎస్కేప్ అవ్వడం. అంటే అది అదే వేగంతో పరిగెడితే అదే వేగంతో పరిగెడితే ఈ కుందేలు వేగం కంటే కుక్క వేగం ఎక్కువ కదా, పట్టేసుకుంటుంది. ఇది అంతకంటే వేగంగా పరిగెత్తగలిగిద్దా? పరిగెత్తదు. మరి ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు దాకేమో శరీర శక్తిని ఉపయోగించింది. అది దగ్గరికి వచ్చేసరికి ఏం చేసింది? మైండ్ మైండ్ని వాడి దాన్ని కన్ఫ్యూజ్ చేసింది. ఏమని కన్ఫ్యూజ్ చేసింది? నా వేగం ఇటు వెళ్తుంది, అది నా వెనకాల తరుముకుంటూ వస్తుంది. టక్ మనది ఏం చేసింది? పక్క తిరిగింది. అదే వేగంలో పక్కకు తిరిగేసరికి ఇంత వేగంలో ఇది కుందేలు కాబట్టి పక్క తిరిగింది. ఈ కుక్క అంత వేగంలో తిరగాలంటే కొంచెం టైం పట్టింది. సో ఇది తిరిగేలోపు కుక్క అంత వేగంలో స్పీడ్కి వెళ్ళిపోయింది, ఇది పక్క వచ్చేసింది, మిస్ అయిపోయింది. దొరికినట్టుగా దొరికి మిస్ అయిపోయింది. తర్వాత మళ్ళీ అది మళ్ళీ యూటర్న్ తీసుకుని మళ్ళీ కుందేలు దాన్ని కూడా మళ్ళీ మొదలుపెట్టింది. ఇది మళ్ళీ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ మళ్ళీ చాలా దూరం వెళ్ళింది. మళ్ళీ సేమ్ అంతే. ఇది ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇప్పుడు ఇప్పుడు తెలివితేటలు ఉపయోగించట్లా, ఇప్పుడు పరిగెడతాం మొదలుపెట్టి. ఎందుకంటే దూరంగా ఉంది కాబట్టి. దూరంగా ఉన్నప్పుడు ఏమన్నా ఫిజికల్ ఫిజికల్గా ప్రయత్నం చేస్తుంది తప్పించుకోవాలని. అది దగ్గరగా వచ్చేసరికి మళ్ళీ ఏం ఉపయోగిస్తుంది? మళ్ళీ బ్రెయిన్ వచ్చేసి ఇందాక లెఫ్ట్కి ఎస్కేప్ అయింది. ఇప్పుడు కుక్క ఎలాంటి మెంటాలిటీలో ఉంటుంది? స్ట్రైట్గా వెళ్తుంది, లెఫ్ట్ కన్నా వస్తుంది కదా. ఇప్పుడు ఈసారి కుక్కను కన్ఫ్యూజ్ చేసి ఏం చేశారు? రైట్కి ఎస్కేప్ అయిపోయింది. అంటే కుక్కను కన్ఫ్యూజ్ చేస్తూ ఫిజికల్గా తను తప్పించుకోవడానికి ఎంతవరకు అయితే ప్రయత్నం ఉందో అంతవరకు ఫిజికల్గా ప్రయత్నం చేస్తూనే ఇక వల్ల కాదురా అనుకున్నప్పుడు మెంటల్గా తన తెలివితేటలను ఉపయోగిస్తూ దాన్ని కన్ఫ్యూజ్ చేస్తూ, అంటే ఇది తెలివితేటలు చూపిస్తుంది, దాన్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఫిజికల్ స్ట్రెంగ్త్ ఎంతైతే ఉందో అంత చూపి ఓన్లీ తెలివితేటలతో పని అయిద్దా?
ఓన్లీ తప్పించుకోవడం అక్కడ తప్పించుకుని కుదురుద్దా? అది ఇంకా ఈజీగా పట్టుకుంటుంది. కానీ ఇది ఫిజికల్గా ఎంత కష్టపడి అంత కష్టపడుతూనే మెంటల్గా కూడా బ్రెయిన్ కూడా పని పని పెడుతుంది. బ్రెయిన్ కూడా పని పెడుతూనే దాన్ని తప్పించుకుంటూ అలా తప్పించుకుంటూ తప్పించుకుంటూ వెళ్ళిపోతే ఇలా చాలాసేపు పరిగెత్తి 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 అలసిపోతుంది. రెండిటి గుండె అలసిపోతుంది, ఆయాసపడుతున్నాయి. ఆయాసపడి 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 ఇంకా ఎంత మట్టుకైతే తప్పించుకోవడానికి అవకాశం ఉందో కుందేలు అంతవరకు తప్పించుకుంది. ఈ కుక్కకి వదిలేయట్లే, ఎందుకు? అది దొరికినట్టే దొరుకుతుంది, దొరికినట్టే దొరుకుతుంది, ఒక్క సెకండ్లో ఎస్కేప్ అయిపోతుంది. చూసింది చూసింది చూసింది, ఇంక వల్ల కాలేదు, ఎలాగైనా సరే దీన్ని పట్టుకోవాలని ప్రయత్నం చేసింది. ఈ కుందేలు ఏం చేసిందంటే ఆఖరికి ఒక చిన్న తొర్రలాగుండి తొర్రలోకి వెళ్ళిపోయింది. తొర్ర కనపడింది, ఎతుకుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ తప్పించుకోవాలి, ఎతుకుతుంది ఎతుకుతుంది ఎతుకుతుంది, ఒక తొర్ర కనపడింది, ఆ తొర్రలోకి దూరేసింది, ఎస్కేప్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుక్క ఆ తొర్రలోకి వెళ్ళలేకపోతుంది. ఇప్పుడు ఈ కుందేలు అక్కడ ఆగి ఆయాసపడుతూ అని రొప్పుతూ కుందేలు ఒక మాట అడిగిందంట. కుందేలు, నువ్వు జంప్ చేస్తే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా జంప్ చేస్తున్నావు, అదే జంప్ నేను చేస్తే దానికి డబల్ జంప్ చేస్తున్నా. నా బాడీ ఆకారం ఇంత ఉంది, నువ్వు ఇంత ఉన్నావు, నాకంటే వేగం నీలో లేదు, అందుకని తప్పించుకుంటున్నావు. నాకంటే బలం నీలో లేదు, చాలా చిన్నదానివి, కానీ నా చేతికి నువ్వు దొరకలే. ఇది ఎలా సాధ్యమైంది? ఇంతసేపు నన్ను అల్లాడించావు, ముప్పు తిప్పలు పెట్టావు, ఈ రకంగా నేను పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తినా నిన్ను నేను పట్టుకోలేకపోయా, ఫైనల్గా నువ్వే గెలిచావు, ఇది ఎలా సాధ్యమైంది అన్నప్పుడు ఆ కుందేలు లోపలే ఉండి దాని జవాబు, అవి మాట్లాడవు, కానీ అక్కడ జరిగిన సంఘటన మనం మాట్లాడుకుంటే ఆ కుందేలు జవాబు, ఈరోజు నేను నీకు దొరక్కపోతే, నేను కానీ నీకు దొరక్కపోతే నీకేమవుతుంది? ఒక పూట భోజనం మిస్ అవుతుంది, అంతేనా? నేను కాకపోతే నీకు ఇంకొక ప్రయత్నం చేస్తావు, ఇంకొక దాన్నైనా వేటాడి తింటావు. ఈ ఈ పోరాటంలో నువ్వు ఓడిపోతే నీకు వచ్చే నష్టం ఏంటి? ఒక పూట భోజనాన్ని నువ్వు నష్టపోతావు. నా ఈ ప్రయాణంలో, నా ఈ పరుగులో, నీ పరుగులో నువ్వు ఓడిపోతే నీకు ఒక పూట భోజనం మిస్ అవుతుంది. నా పరుగులో నేను ఓడిపోతే ఏం మిస్ అవుతుంది కుందేలుకి? జీవితం, దాని లైఫ్ ఏం మిస్ అవుతుంది కదా. నీ పరుగు దేనికోసం? నీ నీ పరుగు ఒక పూట భోజనం కోసం, నీ ఆకలి కోసం. నా పరుగు దేనికోసం? నా జీవితం, నా ఎంటైర్ లైఫ్. నా పరుగు అంతా కూడా నా జీవితం మీద, నా ప్రాణంతో ముడిపెట్టబడి ఉంది. ఈ పరుగును కానీ నేను నిర్లక్ష్యం చేస్తే, ఈ పరుగులో నేను ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించిన, సమయానికి నేను బ్రెయిన్ ఉపయోగించకపోయినా, తగినంత పరుగు నేను పరిగెత్తకపోయినా నా ప్రాణాన్నే నేను కోల్పోవాలి. నాకు బిడ్డలు ఉన్నాయా లేవా, నా కుటుంబం ఉందా లేదా, ఈ మొత్తాన్ని అనాథనం చేయాలి. నీ పరుగు నువ్వు స్లో చేసినా నీకేం నష్టం లేదు, ఇది కాకపోతే ఇంకొకటి దొరికిద్ది. కానీ నా పరుగు నేను స్లో చేస్తే నా ప్రాణాన్ని కోల్పోతా, నా మీద ఆధారపడ్డ నా కుటుంబాన్ని అనాథన చేస్తా, ఇంకా ఎంతో భవిష్యత్తు ఉందో నాకు ఆ భవిష్యత్తు మొత్తాన్ని చేతులారా కోల్పోతా. కాబట్టి ఇప్పుడు నేను నా పరుగు నా జీవితం కోసం, నీ పరుగు నీ ఆకలి కోసం, కేవలం ఈ రెండు వ్యత్యాసాలే నేను నీకు చిక్కకుండా చేశాయి. నీ ఆకలి కోసం నీ పరుగు కాబట్టే నువ్వు నన్ను పట్టుకోలేకపోయావు. నా ప్రాణం కోసం నా పరుగు కాబట్టి నువ్వు ఎంత ప్రయత్నం చేసినా నేను నీకు చిక్కకుండా తప్పించుకున్నా. ఈ కథలో నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి నీతి ఏంటి? నీ పరుగు ఆకలి కోసం అన్నట్టుందా? సవా లక్ష అడ్డంకులు వస్తాయి మనకి. అది సమస్య, ఇది సమస్య, నీరసంగా ఉంది, అది బాగాలేదు, ఇది బాగాలేదు, అట్లా జారింది, ఇట్లా జారింది, వంకలు. ఈ వంకలు ఎప్పుడు వస్తాయి? ఆకలి కోసం నీ పరుగులా ఉంటే ఈ వంకలు వస్తాయి. అదే ప్రాణం కోసం నీ పరుగులా ఉంటే ఈ వంకలు వస్తాయా? ఇందా చెప్పాం కదా, నీళ్ళలో మునిగినప్పుడు ఎవరైతే ముందు లెగుస్తారో వాళ్ళకు నలభై కొరడా దెబ్బలు లేదా మరణశిక్ష ఇలాంటివి ఉంటే లెగుస్తారా నీళ్ళలోంచి పైకి? వాళ్ళు లేచిన దాకా ఎట్టి పరిస్థితులు బిగబట్టి బిగబట్టి లోపలే ఉంటాం కానీ బయటికి, అవునా కదా? అంటే అప్పుడు అక్కడ ఏముంది? లైఫ్, మరణశిక్ష. నిలబడితే లోపలే ఉంటే మనం తప్పించుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే, మీరు పోలు ఎక్కడం అనేది మీ జాబుకు చాలా ఇంపార్టెంట్ ఘట్టం కాబట్టి పోలు ఎక్కేటప్పుడు మీరు ఎలాంటి ఆకలి కోసం పరిగెత్తినట్టుగానే పరిగెత్తారా, దాంట్లో అంత ఎఫెక్టివ్గా మీరు ప్రయత్నం చేయలేరు, అంత విజయవంతంగా మీ పోరాటం సాగించలేరు. ఆకలి కోసం కాదు, నా లైఫ్ కోసం, భవిష్యత్తులో నేను ఎన్నో కలలుగన్నటువంటి గోల్స్ అచీవ్ చేయడం కోసం, నా కుటుంబం కోసం, రేపు నా మ్యారేజ్, నా హౌస్ గోల్, మా పేరెంట్స్, వీళ్ళందరూ కూడా నా మీద డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళందరూ నేను గొప్పగా చూసుకోవాలి, నా లైఫ్ సంథింగ్ స్పెషల్గా ఉండాలి, ఇంతవరకు నేను నథింగ్గా ఉన్నాను, ఇక్కడ నుంచి సంథింగ్ స్పెషల్గా ఉండాలి. ఇలా ఒక డిజైర్ మనలో ఉన్నప్పుడు మన ప్రయత్నం కూడా అలాగే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీ ప్రయత్నం అలాగా లేదంటే ఖచ్చితంగా మిమ్మల్ని మీరు స్వపరీక్ష చేసుకోవాలి. అలా స్వపరీక్ష చేసుకున్నప్పుడు మీకు ఏదైనా ఇంకా నేను ఆకలి కోసం పరిగెడుతున్నట్టు ఉన్నాను అనిపించిందంటే మాత్రం ఇమీడియట్లీగా మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకోవాలి. నేను చెప్పింది కానీ మీరు మైండ్లో పెట్టుకుంటే విత్ ఇన్ టూ డేస్లో మీ పర్ఫార్మెన్సే మారిపోద్ది. మారలేదు అంటే మీరు ఇంకా ఆకలి కోసం పరిగెడుతున్నట్టు లెక్క. ఆకలి కోసం అంటే ఇది కాకపోతే ఇంకొకటి, చేద్దాం, ఇది కాకపోతే ఇంకొకటి అనే అనే ఇదితో మీరు ప్రయత్నం చేస్తే మాత్రం తప్పకుండా కొంచెం వెనకే ఉంటారు, వెనకబడే ఉంటారు. అలా కాదు, సంథింగ్ స్పెషల్, నేను కొంచెం గొప్పగా ఉండాలి, గొప్పగా ప్రయత్నం చేయాలి, పక్కన వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అంతకంటే ఇంకొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలి. అలా మిమ్మల్ని మీరు ఎంకరేజ్ చేసుకుంటూ మీ ప్రయత్నంలో ఫుల్ ఎఫర్ట్ పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అర్థమైందని నేను చెప్పింది? You have any doubts? No doubts? Okay, all the best. మీ ప్రయత్నం మీరు గట్టిగా, స్ట్రాంగ్గా, దేనికోసం? జీవితం కోసం అన్నట్లుగా కష్టపడండి. ఆ చేసే ప్రయత్నం ఆ విధంగా కానీ ఉంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. All the best.